ప్రముఖ రంగస్థల సాంకేతిక నిపుణులు, నంది అవార్డు గ్రహీత, పౌరాణిక నాటక రంగానికి ముఖ్యమైన విభాగం రంగాలంకరణ. అన్ని విభాగాలు పౌరాణిక నాటక రంగానికి ముఖ్యమే, అందులో మరింత ముఖ్యమైన విభాగం రంగాలంకరణ. ఆ రంగాలంకరణ విభాగాన్ని ఎంచుకుని డాక్టర్ రామన్ ఫౌండేషన్ శ్రీ సాయిబాబా నాట్యమండలిలో పనిచేస్తూ ఈ రంగాలంకరణలో ఎన్నో నాటక పరిషత్తుల్లో ఉత్తమ రంగాలంకరణ అవార్డు తీసుకుని, అలానే ప్రభుత్వం నుంచి రెండు నంది అవార్డు తీసుకోవడం జరిగింది మా మిత్రులు ఎస్ వెంకటరామరాజు గారు. అన్ని విభాగాలని కవర్ చేయాలనే ఉద్దేశంతో ఆయన్ని ముఖ్యంగా ఈ రంగాలంకరణ విభాగాన్ని నుంచి ప్రముఖ రంగస్థల సాంకేతిక నిపుణులుగా ఆయన్ని గుర్తిస్తూ నాటక రంగంలో ఆయన చేసిన కృషిని తెలియజేస్తూ శ్రీ ఎస్ వెంకటరామరాజు గారికి, ఎస్వి రాజు గారు అంటాం మేమందరం, ఆయనకు రంగస్థల కళాసేవక్ పురస్కారాన్ని ప్రదానం చేయడం జరుగుతోంది. రంగస్థల కళాకారులుగా దిగండి దిగండి. అలానే ఒక ఫోటోగ్రాఫ్ గౌరవ అతిథులతో, అలానే డాక్టర్ రామన్ ఫౌండేషన్ విద్యార్థులు సాయి శంకర్, దూండి కృష్ణ మా రాజుగారిని సత్కరించుకోవటం జరుగుతోంది. గురుగారు సాయి దూండి ఒక అభినందన జ్ఞాపిక తీసుకురా, ఒక అభినందన జ్ఞాపిక ఒక అభినందన జ్ఞాపిక తీసుకురా. ఈరోజు కూడా మన నాటకానికి రంగాలంకరణ విభాగంలో ఆయన మధ్యాహ్నం నుంచి వచ్చి ఎంతో కృషి చేసి ఈ అలంకరణ అంతా చేయడం జరిగింది. మరి కాసేపట్లో మనమందరం చూస్తాము పాండవోద్యోగం నాటకం నుండి ఉపప్లావ్య ఘట్టము. మా ఆహ్వానాన్ని స్వీకరించి అలానే మా పురస్కారాన్ని స్వీకరించినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. వారి మిత్రులు వారికి సత్కారం చేస్తున్నారు. అలానే పెద్దలు గురువులు ఆచంట బాలాజీ నాయుడు గారు వారికి ముఖ్య ఇందాక మనకు చెప్పారు, వారు ఊరు వెళ్ళాలని చెప్పారు, ట్రైన్ టైం అవుతోంది ఆయనకి, అందుకని ఆయనకి అభినందన జ్ఞాపిక ఇవ్వవలసిందిగా అధ్యక్షులు వారిని కోరుతున్నాము. సార్ మా ఆహ్వానాన్ని స్వీకరించి ఈరోజు తప్పకుండా వస్తానని మాకు ధైర్యాన్ని నింపిన బాలాజీ నాయుడు గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతూ వారికి నమస్కారం సార్. మరి ఒక పురస్కారం ప్రతి వార్షికోత్సవ వేడుకల్లో భాగంగానే యువరంగస్థల పురస్కారం కూడా ఇవ్వటం జరుగుతుంది.